టెక్నాలజీ ఎంత వేగంగా అభివృద్ధి చెందుతుందో చెప్పేందుకు నిదర్శనం ఇప్పుడు మేము చెప్పబోయే విషయం. అప్పుడే పుట్టిన శిశువు హావభావాలు చూసి తల్లిదండ్రులు ఎంతో మురిసిపోతారు. పసికూన నవ్వినా ఏడ్చినా సంబరపడిపోతారు. అదే శిశువు తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఎలా ఉంటుందో తెలుసుకోగలిగితే, బిడ్డ ముఖంలో భావాలు ఎలా మారుతున్నాయో చూడగలిగితే, ఈ ఆనందాలను కోరుకునే వారి కోసమే ఇప్పుడు ఓ అధునాతన సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చింది. శిశువు కడుపులో ఉన్నప్పుడే సేకరించిన చిత్రాలను పెద్దయ్యాక కానుకగా ఇవ్వడం నయా ట్రెండ్గా మారింది. ప్రస్తుతం అందుబాటులోకి వచ్చిన 5 డైమెన్షనల్ ultrasound పరీక్షలతో తల్లిదండ్రులకు ఈ అనుభూతి దొరుకుతోంది. హైదరాబాద్లోని కొన్ని ప్రైవేటు, కార్పొరేట్ ఆసుపత్రుల్లో 5D baby expression monitoring పరీక్షలు అందుబాటులోకి వచ్చాయి. తల్లి కడుపులో శిశువు 36 వారాలుంటే 26వ వారం నుంచి కదలికలు ఎక్కువగా కనిపిస్తాయని వైద్యులు చెబుతున్నారు. ఆవులింత, చిరునవ్వు, కళ్ళు, నాలుక, చేతులు, కాళ్ల కదలికలు ఇలా హావభావాలన్నీ గర్భస్థ దశ నుంచే ప్రారంభమవుతాయి. 5D ultrasound సాయంతో వీటిని చాలా మంది ఒడిసిపట్టి జ్ఞాపకాలుగా భద్రపరుస్తున్నారు. 5D scanning తో శిశువు శారీరక, మానసిక మార్పులను గుర్తించే వీలుంటుంది. దీంతో శిశువును 5 కోణాల్లో పరిశీలించిన తర్వాత సమస్యలు ఏవైనా ఉంటే సరిదిద్దే వీలుందో లేదో తెలుసుకొని చికిత్స అందించవచ్చు. ఇందులో ఉన్న ఏఐ సాంకేతికత శిశువు శరీర పెరుగుదలను ఖచ్చితంగా అంచనా వేస్తుంది. స్కాన్ సమయాన్ని తగ్గించి వైద్యులకు స్పష్టమైన సమాచారాన్ని అందిస్తుంది. ఈ సాంకేతికతను ఎట్టి పరిస్థితుల్లోనూ లింగ నిర్ధారణకు వినియోగించబోమని నిర్వాహకులు చెబుతున్నారు.